హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. Present నేను వేసుకున్నాను sari space silk sari with heavy cut work. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఫుల్ డిమాండెడ్ శారీ అనమాట. బ్లౌజ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ మొత్తం సూపర్ హైలైట్. నేను సైడ్ యాడ్ చేస్తాను చూడొచ్చు. ఈ వీడియో బ్లౌజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేశాను చూడండి. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో క్లియర్గా కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ మీకు ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అండ్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ స్టోర్ వచ్చేసి గూగుల్లో సింపుల్గా SLS fashion world మ్యాప్స్లో అండి, గూగుల్ మ్యాప్స్ ఉందా, మ్యాప్స్లో SLS fashion world Hyderabad అని టైప్ చేశారంటే కరెక్ట్ మన లొకేషన్ చూపించేస్తుంది. డైరెక్ట్ రావచ్చు. ర్యాపిడో బుకింగ్స్ కూడా ఉన్నాయి. మీరు ర్యాపిడో బుకింగ్ కూడా చేసుకున్నారంటే మేము పంపిస్తాం. ఈ శారీ, జ్యువెలరీ, పట్టు లెహెంగా, శారీ ఏం కావాలి అన్నా పంపిస్తాం అనమాట. అండ్ హైదరాబాద్ది స్టోర్ వచ్చేసి Jonnabanda road, Suryanagar, Ambedkar statue opposite ఉంటుందండి, ఓల్డ్ అల్వాల్. అడ్రస్ అయితే గూగుల్ మ్యాప్స్లో అయితే SLS fashion world Hyderabad అనే టైప్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఆంధ్రాదైతే ఆంధ్ర నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. Andhra SLS fashion world upstair of central bank అని టైప్ చేశారంటే గూగుల్ మ్యాప్స్లో చూపించేస్తుంది అనమాట. ఫస్ట్ మీకు గోల్డ్ చూపిస్తాను ఎప్పట్లాగే. గోల్డ్ అంటే ఏంటి, మీరు గోల్డ్ సేల్ చేస్తారా అంటారా? ఇవి చూడండి, మీకే అర్థమవుతుంది గోల్డా కాదా. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉండే గోల్డ్ ఇయర్ రింగ్స్ అండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. లాస్ట్ టైం కూడా తీసుకొచ్చాను. Just 599 free shipping, big size, Dasara special offer అనమాట. సూపర్ హైలైట్. వరలక్ష్మి వ్రతానికి ఇలానే ఆఫర్ పెట్టానా, ఫుల్ డిమాండెడ్. అప్పుడు స్టాక్ తగ్గింది, మళ్ళీ ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చేసింది. ఎవరికి కావాలి అయినా తీసుకోవచ్చు. అమ్మవారు వస్తుంది, మొత్తం బ్యాక్ ఫ్రంట్ మొత్తం బుట్టంతా అమ్మవారే ఉంటుందండి. ఇలాగా లక్ష్మీదేవి అమ్మవారితో హైలైట్ అయిపోతుంది. అది కూడా ఏంటో తెలుసా, ఇలా కింద వచ్చేసి మొత్తం ముత్యాలతో హైలైట్ చేసాము స్వరస్కీస్ తోటి. అండ్ గ్రీన్ కలర్ స్టోన్ ఇక్కడ, దానిపైన 3D carving అండి. సూపర్ హైలైట్. దానికి తగ్గట్లు ఇక్కడ రూబీ ఉంటుంది. ఇదే గోల్డ్లో తీసుకోవాలి అంటే మినిమం 3 to 4 ల్యాక్స్కి అసలు రావేమో, అంత బాగున్నాయి. బట్ మనకి జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్లో సూపర్ హైలైట్ జుమ్కాస్ మంచిగా ఉన్నాయి. అన్నిటికీ బాగా మ్యాచ్ అవుతుంది. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అన్నిటికీ కూడా ఓన్లీ బుట్టలు పెట్టేసుకొని ఇలాంటిది ఒకటి వేసుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది. చాలా హైలైట్ అనమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో ఇలా వచ్చేస్తుంది. సూపర్ డిజైన్ కదా, చాలా బాగుంది కదా. సో ఎవరికి ఇప్పుడు నేను వేసుకున్నాను ఇదనమాట. దీంతో పాటుగా ఇంకొకటి ఏంటో తెలుసా, చాలా వరకు ఇయర్ రింగ్స్ అడిగారు దీనికి. సో అందుకని ఇయర్ రింగ్స్ తీసుకొచ్చేసాను. ఇలా చూడొచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒకటి గ్రీన్ ఉంది, ఒకటి పర్పుల్ ఉంది. ఇది పర్పుల్కి వైట్కి మిడిల్లో ఉంటుందిలేండి. అది పర్పుల్ కాదు, వైట్ కాదు, డిఫరెంట్ లుక్ ఉంటుంది. కలర్స్ తెచ్చాను, 2 కలర్స్. ఇలా చూసేసేయండి.
విత్ ఇయర్ రింగ్స్తో తెచ్చేసాను సెట్ వచ్చేసి. ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను. వితౌట్ ఇయర్ రింగ్స్ ఇంతకు ముందు అంతా సేల్ చేశాను కదా, ఇప్పుడు విత్ ఇయర్ రింగ్స్, అందుకనే ప్రైస్ హై అయిందండి. మళ్ళీ లేదా అప్పుడు ఒక ప్రైస్ ఇప్పుడు ఒక ప్రైస్ అనద్దు దయచేసి. అప్పుడు ఇయర్ రింగ్స్ లేవు, ఇప్పుడు ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. సేమ్ యాజ్ it is ఇక్కడ ఉంది కదా, దాన్నే తీసుకొని కింద హ్యాంగ్ అవుతూ ఇలా ఒక చిన్న పాల్ అయితే ఇచ్చేసాను. చిట్టిగా క్యూట్గా చాలా బాగుంటుంది. హైలైట్ అంటే హైలైట్, డైమండ్ రెప్లికా అనమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, దీనికి తగ్గట్లుగానే సూపర్ హైలైట్ అండి, చాలా హైలైట్గా ఉంటుంది. ఒక్కసారి సెట్ చూపిస్తాను మీకు. బడ్జెట్లో సూపర్ అంటే సూపర్ అని చెప్పాలి. Just 649 rupees free shipping. ఎంత బాగుందో, 649 ఫ్రీ షిప్పింగ్లో విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మొన్న ఒకటి ఇప్పుడు చూడండి ఇలా వచ్చేస్తుంది. 649 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్లో micro plated premium quality, gold colour, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. Super highlight. Back side links కూడా ఇలా ఇచ్చున్నాము. మీకు ఇంకా డౌన్ కావాలన్నా వచ్చేస్తుంది హ్యాపీగా. ఇంకా డౌన్ పెట్టుకోవాలి ఇక్కడికి అన్నా. నేనైతే ఇంతవరకు చాలా అని చెప్పి పెట్టేసుకున్నాను అనమాట. Super back side links hook కానీ హైలైట్ ఉంటుందన్నమాట. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, 2 కలర్స్ చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి గ్రీన్. మీకు గ్రీన్ కావాలంటే గ్రీను, ఇది కావాలంటే ఇది పెట్టేసేయచ్చు. డైరెక్ట్ మన స్టోర్కి వచ్చైనా తీసుకెళ్ళచ్చు. Just 649 rupees free shipping అండి, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది గ్రీన్ విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి ప్రజెంట్. ఒక్కొక్కటి వచ్చేసి 250, 350 అలా పీసెస్ ఉన్నాయి. చాలా బాగుంటుంది. ఇంకా మీరు 2 లేయర్స్గా ఇలా వేసుకున్నారనుకో చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది, గ్రాండ్గా ఉంటుందన్నమాట. సో మీరు రెండింటిలో మీకు ఏది కావాలంటే ఆ కలర్ అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ చంద్రహారం చాలా వరకు అడిగారు రీసెంట్ డేస్లో, చంద్రహారాలు చూపించట్లేదు అక్క, స్టోర్లో కూడా చంద్రహారాలు ఉన్నాయా లేవా అని. బోల్డ్ అంత కలెక్షన్ ఉంది చంద్రహారాల్లో. ప్రజెంట్ నేను వేసుకున్నాను సేమ్ చూడొచ్చు. ఇది నా గోల్డ్ మోప్ చైన్, ఇదేనా? కాదు, నేనే గుర్తుపట్టలేకపోతున్నాను. ఇక్కడ చూడండి, ఇది నా గోల్డ్ మోప్ చైను. దీంట్లో కలిసిపోతే ఏది గోల్డ్ ఏది కాదు అనేది నేనే గుర్తుపట్టలేకపోతున్నాను. అంతలా కలిసిపోతుంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో చంద్రహారం అండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తుంది. ఇలా సరస్వతి లాగా ఇక్కడ వచ్చేసి పీకాక్. అసలు ఎంత బాగుందో టెంపుల్ కార్వింగ్ తోటి super highlight. Just 699 rupees free shipping. బడ్జెట్లో సూపర్ సెట్ అని చెప్పాలి. చంద్రహారం బాగుంది కదా. ఎన్ని 5 లైన్స్ వచ్చాయి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ ఎప్పట్లాగే. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. చాలా వరకు అడుగుతున్నారు అదేంటండి రీసెంట్ డేస్లో చంద్రహారాలు అసలు తీసుకురావట్లేదు అని చెప్పి, అందుకనే మళ్ళీ డిజైన్ చేయించాను. ఇవన్నీ మన హ్యాండ్ మేకింగ్ అనమాట.
ఎంత బాగుందో చూడొచ్చు. సూపర్ అంటే సూపర్ కదా, చాలా చాలా బాగుంది. ఈ కార్వింగ్ అండి మెయిన్ థింగ్, అసలు ఎంత బాగుందో. మిడిల్లో ఇలా పీకాక్ డిజైన్ రావడం కానీ, లక్ష్మీదేవి అమ్మవారి కానీ, పైన టెంపుల్ కార్వింగ్ కానీ తోపండి. జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్లో మంచిగా వచ్చేసింది. లెంత్ కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది. ఒక్కటి వేసుకున్నా చాలు, నిండుగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి శారీస్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న శారీలోనే 3 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. 3 డిఫరెంట్ కలర్స్ చూపిస్తాను. నా ఫేవరెట్ కలర్ కదా బ్రింజాల్ కలర్, సో అందుకని నేను ఈ కలర్ వేసుకున్నాను, నా ఫేవరెట్. ఇదైతే నేను ఆల్రెడీ కొన్ని వేల పీసెస్ సేల్ చేశాను. ఇది నేను సైడ్ యాడ్ చేస్తాను చూడొచ్చు. ఈ శారీని ఇన్స్టాలో అయితే దగ్గర దగ్గర ఒక 10 మిలియన్ వ్యూస్ వెళ్ళిందండి. 10 మిలియన్ వ్యూస్, అంతలా క్రేజీ ఉన్న శారీ వచ్చేసి. అప్పటి నుంచి నేను మళ్ళీ కలర్స్ తెప్పించి వీడియో షూట్ పెడదామంటే నాకు అవ్వలేదు. రిపీట్ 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 అవే ఆర్డర్స్ వస్తూ ఉండే. ఇప్పుడు ఇంకా కాదు, కలర్స్ తెప్పించి వీడియో పెట్టాలి. సింగిల్ కలర్ రిపీట్ వీడియో వస్తుంది, మనకి ఆర్డర్ వస్తుంది అని చెప్పి దీంట్లో purple colour and wine colour తెప్పించాను. 3 కలర్స్ మీకు ఏది కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. 1099 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్పేస్ సిల్క్ క్లాత్ వస్తుంది, ఇలా మంచిగా కట్ వర్క్ వస్తుంది. దానికి తగ్గట్లు మెయిన్ దీంట్లో హైలైట్ ఏంటో తెలుసా, బ్లౌజ్. బాడీ మొత్తం ఇలా బ్లౌజ్ వస్తుందండి, వర్క్ ఆల్ ఓవర్ మొత్తం ఫ్రంట్ మొత్తం వస్తుంది అండ్ బ్యాక్ మొత్తం కూడా అండి. బ్లౌజ్ మొత్తం బ్యాక్ నెక్ చూడొచ్చు, బ్యాక్ మొత్తం ఇలానే ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి ఎల్బో పెట్టుకోవచ్చు మనం. నేను షార్ట్ కావాలి అని చెప్పి షార్ట్ పెట్టించుకున్నాను. ఇలా చూడొచ్చు, లైక్ మనకి క్రాప్ టాప్లా కూడా యూజ్ అవుతుంది. నెక్ అయితే వాళ్ళు ఇచ్చున్నారు, బట్ నేను ఇచ్చిన దానికంటే కూడా కొంచెం డౌన్ పెట్టేసుకున్నాను అనమాట. ఇలా చూడండి, ఇది ఫ్రంట్ నెక్ అనుకోండి. ఇప్పుడు నేనేం చేశానంటే ఈ గోల్డ్ కలర్ పైపింగ్ ఉంది కదా, ఇది తీసేసి ఇదిగోండి కొంచెం డౌన్ పెట్టేసుకొని శారీ కలర్ పైపింగ్ వేసేసుకున్నాను అనమాట. ఇలాగా మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. నేను కుట్టించిన బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది ఇంకొకటి, ఫ్రంట్ అయినా వేసుకోవచ్చు, బ్యాక్ అయినా వేసుకోవచ్చు. అండ్ హ్యాండ్స్, ఇది హ్యాండ్స్ అనమాట, ఎల్బో హ్యాండ్స్. యాక్చువల్గా నేను షార్ట్ హ్యాండ్ కుట్టుకున్నాను. ఇది blouse piece, full all over work వస్తుంది. డిజైన్ చేసిన బ్లౌజ్ ఉంది మన దగ్గర ఆల్రెడీ, అది నేను చూపిస్తాను చూడండి. ఫ్రంట్ మొత్తం ఇలా వచ్చేస్తుంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా వస్తుంది. హ్యాంగింగ్స్ ఇలా పెట్టించాము ఈ బ్లౌజ్కి వచ్చేసి. బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు ఎంత బాగా హైలైట్గా ఉంది. అండ్ కింద కూడా ఈ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా అండి మంచిగా మన క్రాప్ టాప్ లెక్క కూడా యూజ్ అవుతుంది. మామూలు డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనుకుంటే పిల్లలకి క్రాప్ టాప్గా ఇది పైది ఇలా డిజైన్ చేసేసి కిందది మంచి ఫ్లేర్ పెట్టి డిజైన్ చేసాము. సూపర్ హైలైట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇలా ప్లాన్ చేయండి. ఈ దసరాకి మనకి బడ్జెట్లో సూపర్ హైలైట్. ఇప్పుడు వచ్చే దసరా, దీపావళి మొత్తం ఫెస్టివల్స్ మనకి దేనికైనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీపావళికి అయితే నెక్స్ట్ లెవెల్ ఆ లైటింగ్ కాంతుల్లో ఇలాంటివి అయితే ఇంకా ఇంకా మనం హైలైట్ అవుతాం అనమాట. మొత్తం కూడా థ్రెడ్ వర్క్, With sequin work, thread with sequin. థ్రెడ్లో కూడా ఏంటంటే నార్మల్ థ్రెడ్గా జెరీ థ్రెడ్, అస్సలు ఇరిటేషను ఇచ్చింగ్ కానీ అట్లా ఏం లేదు. ఫుల్ డే ఈజీగా క్యారీ చేయొచ్చు, మంచి కన్వీనియంట్ ఉంది బ్లౌజ్ వచ్చేసి. ఇంకా శారీ స్పేస్ సిల్క్ అంటే చెప్పనవసరం లేదు, స్పేస్ సిల్క్ గురించి తెలియని వాళ్ళే లేరు ఇప్పుడు అసలు, అంతలా trendy space silk saris, super highlight, ఇంకా చెప్పాల్సిన పనే లేదు స్పేస్ సిల్క్ అంటేనే. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పెసర గ్రీన్, నేనేమో పెసర గ్రీన్ అంటాను చాలా వరకు. ఏంట్రా అంటే కాదు కదండి, నార్మల్గా ఎల్లోలో మంచి గ్లాసీ ఎల్లో కదా ఇది, బాగుంది ఎల్లో అంటారు. సరే, ఎవరి ఏ కలర్ నేమ్ వాళ్ళది, నేనైతే దీన్ని పెసర గ్రీన్ అనే చెప్తాను ఎప్పుడు కూడా. ఇలా వస్తుంది మొత్తం కూడా. పళ్ళు వైపు 3 సైడ్స్ మనకి వర్క్ వచ్చేస్తుంది. ఇలా చూసేసేయండి, పళ్ళు వైపు ఇలా 3 సైడ్స్ వర్క్ వస్తుంది. అక్కడక్కడ మంచిగా ఇలా బుటీస్ వచ్చేస్తాయి మొత్తం కూడాను. పళ్ళు అంతా కూడా పళ్ళు వస్తాయి. అండ్ ఫ్రిల్ కూడా మనకంటే బుటీస్ వస్తుంది. ఫ్రిల్స్లో కూడా మనకి మంచిగా కట్ వర్క్ వస్తుంది. ఇలా వచ్చేస్తుంది. సైడ్ నేను పిక్ యాడ్ చేశాను చూసారు కదా, వీడియో అయితే ఎలా ఉంది అనేది ఇలా వస్తుంది. ఎల్లోకి ఎల్లో బ్లౌజ్ కాదు ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఈ ఆల్ ఓవర్ వర్క్తో హైలైట్ అంటే హైలైట్ లుక్ వచ్చేస్తుందండి, సూపర్ హైలైట్. నేను సైడ్ యాడ్ చేశాను కదా చూడొచ్చు మీరు. సూపర్ అంటే సూపర్, ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉంది శారీ అంతా కూడా. అండ్ కుచ్చుల పాటు కూడా చూపిస్తాను ఒకసారి మీకు. కుచ్చుల పాటలో కూడా మనకి ఏంటంటే ఇది కుచ్చుల పాటు 1 2 3 3 బుటీస్ వచ్చిన్నాయి కుచ్చుల పాటలో. అండ్ ఇలా కట్ వర్క్ వచ్చేసింది, 3 బుటీస్ వచ్చేసి ఇలా కట్ వర్క్. సూపర్ అంటే సూపర్, బడ్జెట్లో super highlight sari. Just 1100 1099 rupees sari అనమాట. ఎల్లో కలరు శారీ వచ్చేసి, అంటే పెసర గ్రీన్ కలర్ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. దానికి తగ్గట్టుగా పర్పుల్ బ్లౌజ్ నేను సైడ్ యాడ్ చేస్తాను కదా చూడండి. అండ్ దేంట్లోనే సేమ్ యాజ్ it ఈజ్లోనే వైన్ కలర్. అదేంటి సేమ్ శారీ కదా అంటారు, అవును sari same colour, but blouse మాత్రమే వైన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ మార్పించేసాను అనమాట. పర్పుల్ వద్దు అనుకునే వాళ్ళకి వైన్ కాంబినేషన్ బాగుంటుంది అని చెప్పి లాస్ట్ టైం పర్పుల్ నేను చూపించేసాను ఆల్రెడీ, అందుకని ఈసారి ఏంటంటే వైన్లో తెప్పించాను. ఇలా బాడీ మొత్తం full all over work and hands same as it is. Cloth కూడా స్పేస్ సిల్క్ అండి, బ్లౌజ్ క్లాత్ కూడా space silk. Space silk full trendy అండి, ఎప్పుడు ట్రెండీ, ఎవరి గ్రీన్ వస్తుంది అనమాట. ఎందుకంటే క్లాత్ మంచి షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్. కొన్ని కొన్ని శారీస్ అలా నిలబడిపోతాయి ఎప్పటికీ ఎప్పటికీ ట్రెండీ శారీస్లో స్పేస్ సిల్క్ ఒకటి అనమాట. ఇక్కడ చూడొచ్చు బార్డర్ కానీ కింద ఈ బార్డర్ కూడా మనకి ఏంటంటే మంచిగా హైలైట్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ చూపించాను కదా ఇలాగా, దీన్ని చూడండి ఎంత బాగా హైలైట్ అయిందో, సేమ్ అలానే హైలైట్ అవుతుంది. మీ టైలర్ డిజైన్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి, అది కూడా మళ్ళీ చెప్తున్నాను. ఇలా వచ్చేస్తుంది మొత్తం వీవింగ్. అసలు ఇలా వర్క్ వేయాలి అంటేనే మనకి ఎంత కాస్ట్ తీసుకుంటారు, అలాంటిది sari with blouse 1099, super hit కదా, సూపరే కదా. And sari same sari as it is, సో నేను చూపించానా పెసర్ గ్రీన్ కలర్ శారీ సేమ్ అండి, ఇలానే కట్ వర్క్ వస్తుంది. కానీ అంతా కూడా ఇంకొకసారి మళ్ళీ చూపిద్దాము, దీన్ని మళ్ళీ డిఫరెన్స్ అనుకుంటారేమో అని మళ్ళీ చూపిస్తున్నాను. యాజ్ it is same ఇప్పుడు ఎలా చూపించానో అలానే వస్తుంది. పర్ల్ వర్క్ కానీ కట్ వర్క్ కానీ. ఈ కట్ వర్క్ చేసి స్పేస్ సిల్క్ బూటీస్ ఇచ్చి మళ్ళీ పర్ల్ వర్క్ ఇచ్చి దాని మీద ఎంత బడ్జెట్లో ఇస్తున్నారు. బ్లౌజ్ కూడా సూపర్ అండి. అండ్ ఇది ఇంకొకటి కట్ వర్క్ శారీస్ అంటే ఇలా వస్తుంది కదా, ఇది డ్యామేజ్ కాదు. కట్ వర్క్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనం వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అనుకుంటే ఇట్లా పెట్టి ఒక స్టిచ్ వేయించుకోండి, కనిపించదు. ఇప్పుడు నా చూడండి, నాది ఎక్కడ కనిపిస్తుంది, కనిపించదు కదా. నేను అదే పని చేస్తాను, స్టిచ్ వేయిస్తాను. లేదు అంటే చేతి పని అంటాం కదా, హెమ్మింగ్, ఇట్లా పెట్టేసి హెమ్మింగ్ చేయించేస్తాను. ఫాల్ కుట్టేప్పుడు కూడా ఇంతే, ఇట్లా పెట్టేసి లోపలికి ఫాల్ కుట్టించేస్తాను హెమ్మింగ్ తోటి, నీట్గా వచ్చేస్తుంది. నార్మల్గా ఫాల్ కూడా ఇలాంటి వాటికి ఏంటంటే కట్ వర్క్కి హ్యాండ్తో చేయాల్సిందే, మిషన్తో అసలు రాదనమాట. సో ఫాల్ వేయించేప్పుడు నేను ఏం చేస్తానంటే హెమ్మింగ్ చేయించేస్తాను నీట్గా ఫోల్డ్ చేసి, అప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. చాలా బాగుంది, లైట్ వెయిట్, సింగిల్ పిన్ పెట్టుకున్న ప్లీట్స్ పెట్టుకున్న సూపర్. సింగిల్ పిన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ ప్లేట్స్లో చూడండి, ఇంకా ప్లేట్స్ అయితే ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ప్లేట్స్ అయితేనే నాకు కన్వీనియంట్, నేను అందుకనే ఎక్కువగా ప్లేట్స్ పెట్టుకుంటాను. పని చేసుకున్నప్పుడు మన ఊరికి సర్దుకునే పని లేకుండా సూపర్ హైలైట్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న శారీ, సో సారీ అండి, ఇప్పుడు నేను వేసుకున్న శారీ నేను ఇలానే చూపించాలి. శారీ షాప్లోనే ఉంది, స్టోర్లో. నేను వీడియో వచ్చేసి ఇంట్లో చేస్తున్నాను. స్టోర్లో వీడియో చేయాలంటే దసరా సీజన్ ఫుల్ క్రౌడ్ ఉంటుంది. నిన్న సండే అండి, నేను మార్నింగ్ టిఫిన్ లేదు, ఆఫ్టర్నూన్ ఫుడ్ లేదు, నాకు లంచ్ లేదు. ఈవినింగ్ 7:30 8కేమో ఫుల్ రెయిన్. అప్పుడు ఇంకా మాకు కొంచెం కూల్ అయింది అక్కడ ప్రశాంతంగా. అప్పుడు మేము ఫుడ్ తీసుకున్నాము. వర్కర్స్ కూడా అండి పాపం 5-6 వరకు వాళ్ళకి అసలు సరిగ్గా ఫుడ్ లేదు. అప్పుడు కూడా ఏంటంటే 5-6 కూడా ఒక్కొక్కరు వెళ్ళి తిన్నారనమాట. అలా ఉంది full crowd. Thank you so much for your support. ఒక్క వీడియో షూట్ చేద్దాము, ఫుల్ క్రౌడ్ వస్తుంది కదా డైలీ అంటే అవ్వట్లేదు. నేనేమనుకుంటున్నా అంటే నేను వీడియో షూట్ అంటే అవ్వట్లేదు, కానీ అట్లీస్ట్ సీసీ ఫుటేజ్ అన్నా తీసి అప్లోడ్ పెడదాము అనుకుంటున్నాను. Will try, అది కుదిరితే మాత్రం. Thank you so much for your support. And Andhra store Sundays close ఉంటుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ మెసేజెస్ కూడా ఏంటంటే సండే మాత్రం కొంచెం స్లోగా చెప్తారు, రిప్లై చాలా లేట్ అవుతుంది. రిమైండింగ్ అంతా టైం ఎప్పటిలాగాను, ఒక సండే మాత్రమే కొంచెం టైం టేకింగ్ రిప్లై ఇవ్వడానికి. ఆంధ్ర స్టోర్ అసలు every time any time Sunday అయితే క్లోజ్ ఉంటుంది. హైదరాబాద్ ఎప్పుడు ఓపెనే ఉంటుంది, కానీ హైదరాబాద్ స్టోర్కి రావాలంటే రావచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను వేసుకున్నాను ఈ శారీ అండి. ఇంకా అండ్ ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న శారీ డీటెయిల్స్. శారీ అయితే బ్రింజాల్ కలరు, మొత్తం ఇలా స్కాలఫ్తో వచ్చేస్తుంది. డైరెక్ట్ శారీ చూపిద్దాము అంటే చెప్పాను కదా స్టోర్లో పెట్టున్నాను, నేను పొరపాటున అనుకోకుండా మొత్తం తెచ్చేసుకున్నాను అనుకున్నా, నేను తీసుకురాలేదు.
అండ్ స్టోర్ ఇక్కడ నుంచి నాకు దగ్గర దగ్గరగా హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. హాఫ్ అన్ అవర్ మళ్ళీ పోను, హాఫ్ అన్ అవర్ రాను, అంటే 1 అవర్ మళ్ళీ వీడియో షూటింగ్కి లేట్ అవుతుంది. అందుకని ఇంక ఇలానే చూపించేస్తున్నాను, మళ్ళీ ఏం అనుకోవద్దు. కావాల్సినంత స్టాక్ ఉంది, ఎప్పుడు ఇలా చూపించలేదు కదా నేను, సో అందుకనే చెప్తున్నాను. డీటెయిల్గా విడిగా శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఇప్పుడు కుదరట్లేదు కాబట్టి ఇలానే చూపించేస్తున్నాను. సేమ్ ఇప్పుడు చూపించిన శారీస్ లాగే ఇలానే కట్ వర్క్ వస్తుంది. ఎంత బాగుందో కట్ వర్క్ కదా, కాంట్రాస్ట్ కలర్ వేయాలి. కట్ వర్క్ మీకు బాగా క్లియర్ ఉండి ఉంటుంది. పై వైపు కింద వైపు బాడీ అంతా కూడా మనకి శారీలో బేస్ అంతా మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది, చిన్న చిన్న బుటీస్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే ఎల్లో కలరు, నేను సైడ్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. నేను బ్లౌజ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఒక వీడియో షూట్ చేస్తున్నారు. చిన్న పఫ్ ఇక్కడ పెట్టేసుకున్నాను, హ్యాండ్స్కి ఇలాగా ఇక్కడ పైపింగ్ ఇచ్చుకున్నాను అనమాట. నెక్ అండ్ మొత్తం ఆల్ ఓవర్ బాడీ అంతా వర్క్ వచ్చింది. బ్యాక్ నెక్ నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను, ఇలా వచ్చేసింది. బ్యాక్ నెక్ కూడా అండి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ మొత్తం ఎల్లో కలర్ బ్లౌజ్కి, అంటే పెసర్ గ్రీన్ బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఇలా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. స్టిచ్చింగ్తో రాదు, అన్స్టిచ్ వస్తుంది. శారీని ఓవరాల్ లుక్ కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను, టోటల్ ఎలా ఉంది అనేది. అండ్ పళ్ళు కూడా అండి, ఇది పళ్ళు, ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. పళ్ళు కూడా మంచిగా కట్ వర్క్ ఇచ్చున్నారు. 3 సైడ్ స్కాలప్ వర్క్, ఎంత బాగుందో హైలైట్ లుక్ వస్తూ. 1099 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సూపర్ హైలైట్ ఉంది. ఇది శారీది ఫుల్ లుక్ అండి. ఫుల్ లుక్ చూసారా, చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు ఎంత లెంత్ ఉంది అనేది. అండ్ కట్ వర్క్ కానీ సూపర్ హైలైట్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ 1099లో మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. స్పేస్ సిల్క్ అండ్ బ్లౌజ్ అయితే సూపర్, ఇంకా మంచిగా హైలైట్గా ఉందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. 3 colours, purple with yellow blouse, yellow అంటే పెసర్ గ్రీను ఎల్లో అనొచ్చండి. పెసర్ green with purple blouse and wine blouse. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ పెట్టండి. సూపర్ హైలైట్ ఉన్నాయి. ఇదైతే మీకు డైరెక్ట్గా నేను చూపించలేదు కదా అనుకుంటున్నారేమో, డైరెక్ట్గా ఇప్పుడు వేసుకున్నది హ్యాపీగా డీటెయిల్గా చెప్పాను కదా. సో ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.